నిన్న చెప్పాను కదా క్లియర్ కాలేదని చెప్పారని, మళ్ళీ ఈరోజు వచ్చి క్లియర్ అయిపోయింది అని అన్నారు. కానీ నేను సెకండ్ ఫేజ్లో డాటర్ ల్యాండ్స్ సెకండ్ ఫేజ్లో లిస్ట్ పంపించిండు collector office, Nellore collector office నుంచి. దాంట్లో ఒక లైన్లోకి ఎవరైనా వచ్చినప్పుడు చెప్తా.
నువ్వు పొద్దున వస్తే బండి అడిపెట్టి చూద్దాం అనుకున్నా. కంపెనీ బండి మనం ఎందుకు పెట్టి తాళం నేను పెట్టుకొచ్చుకున్నాను అనుకో, నువ్వు రాకుండా బండి కడిగి దిగితే నువ్వేం చేద్దాం మామ అంటే
మొత్తానికి ఫుడ్
ఒక్కొక్కటి ఒక్కొక్కటి బండ్లో తెచ్చాను.
బండిలో వేయాల్సింది అవి కాదు, వాటర్ ప్యాకెట్లు వేసి పెట్టుకోవాలా. బాటిల్ ఆడ దొరకవు.
వాటిలో మళ్ళీ మన పొద్దున్న చూడండి, మీరు నైట్ అయినా చూసుకోవాలి సాహసం.
వాటర్ బాటిల్ గ్లాస్లో
నీకెందుకు దానిలో నేను ఎక్కడ తీసుకున్నాను అన్నావు.
ఏంటది?
అది అదే వద్దు అంటే పొద్దు నాకేంది ఇప్పుడు మారింది, స్టేట్ మారేసరికి భాష మారుద్ది.
తెచ్చారు కూడా ప్లేట్
అది చాలు మనకి, కొంచెం పెద్దగా కావాలి చెక్
ఏంది
పోసుకుంటాకి.
చేసుకోవడానికి. పింగాణి ప్లేట్ కావాలి
పింగాణి ప్లేట్ కాబట్టి తెల్ల కర్చీపు ఒకటి పెట్టుకుందాం లేనా.
పింగాణి ప్లేట్ అంటే
కాదు, పింగాణి పాత్రలు వేసి ముందు మనం అద్దం కూడా కొనాలి.
ఆ దగ్గర తీసుకో, లేకపోతే ఏమన్నా సాసర్
మిర్రర్ కావాలి.
ఏడుండవు
తెచ్చేసుకో.
కాటన్ బ్యాండేజ్ రోల్ ఉంటుంది కదా, బ్యాండేజ్ రోల్ ఒకటి తీసుకోండి.
బ్యాండేజ్ రోల్ అయినా మనం అయినా మెడికల్ షాప్ తీసుకొచ్చుకో తెలిసిన అవుతుంది సార్. నీడిల్ అయినా ఆవిడ పట్టు
ఏడా ఇవి ఉంటాయి ప్లాస్టిక్. పోయేటప్పుడు ఏడైనా ఫ్యాన్సీ షాప్ ఉంటుంది, ఒక 10-20 ఎంత ఉంటుందో అది తీసుకుందాం.
తీసుకున్నాం. ఎందుకంటే మనం పొద్దున్నే మన దొరక షాపులు మళ్ళీ వాటి కోసం చూసి టైం వేస్ట్ చేసుకోవడం
పొద్దున్నే దొరకు. తర్వాత అది మా అదే ఉంటుంది కదా కట్ చేయడానికి.
లేదా
చిన్న
చిన్న
ఇది కూడా కావాలి.
హలో నమస్తే. నిన్న డాటర్ ల్యాండ్స్ గురించి నేను మాట్లాడాను కదా, దాంట్లో ఈరోజు నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక నోటీస్ అయితే గెయిన్ చేసిన. అది 2024లో ఆత్మకూరు మండల్, నెల్లూరు డిస్టిక్ ఆత్మకూరు మండల్లో సెకండ్ ఫేజ్లో అంటే సెకండ్ లిస్ట్లో రిలీజ్ అయినటువంటి సర్వే నెంబర్స్, ఓనర్స్ నేమ్స్గా సంబంధించినటువంటి కలెక్టర్ ఆఫీస్కి సంబంధించి ఒక నోట్ ఫైల్ తీసుకోవడం జరిగింది. దాంట్లో కొంతమంది రిలీజ్ అయ్యి ఉన్నాయి, అంటే క్లియర్ అయ్యి ఉన్నాయి. కాబట్టి నిన్న చేసినటువంటి వీడియోకి ఇది సపోర్టెడ్. నిన్న అయితే అసలు సెకండ్ లిస్ట్లో ఏ పేర్లు లేవు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది కదా, దానికి సీక్వెల్గా సెకండ్ లిస్ట్లో నేమ్స్ ఉన్నాయి. అందులో మనకు సంబంధించినటువంటి ల్యాండ్ కూడా క్లియర్ అయినట్టుంది. సో that ఏంటంటే ఇప్పుడు కొన్ని సర్వే నంబర్లు నేను చెప్తాను. మోస్ట్లీ మీవేమన్నా ఉన్నాయేమో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. At the same time as early as possible మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి మీ టోటల్ ల్యాండ్కి సంబంధించినటువంటి ఏదైతే డీటెయిల్స్ ఉంటాయో అవన్నీ కూడా గ్యాదర్ చేసుకొని, for example RH copy, EC and 1B adangal and ఒకవేళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏదన్నా ఉంటే అవి, తర్వాత మీ ల్యాండ్కి సంబంధించి విఆర్ఓని అప్రోచ్ అవ్వండి. ఫార్మాలిటీస్ కొన్ని ఉంటాయి, ఒకసారి డాక్యుమెంట్స్ అన్ని క్రాస్ చెక్ చేస్తారు. క్రాస్ చెక్ చేసిన తర్వాత మీరు ఒకసారి ఎంఆర్ఓని కలిసండి. కలిసిన తర్వాత ఆయన గైడ్ చేస్తాడు. గైడ్ చేసిన తర్వాత మ్యూటేషన్ కట్టమని అడుగుతారు. మ్యూటేషన్ కట్టమని అడుగుతారు. ఆ మ్యూటేషన్ వచ్చేసి మీరు ఈ సేవలో కానీ లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ సచివాలయాల్లో కానీ కట్టండి. అయితే ఈ గ్రామ సచివాలయాల్లో మ్యూటేషన్ కట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైతే ఆన్లైన్ ఎక్కించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉండాలి. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు లాగిన్ యాక్సెస్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఆన్లైన్లోకి ఎక్కించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, దానికి ఓటీపీ వస్తుంది. ఆధార్ కార్డు, ఒక ఫోటో, చదువుకొని ఉంటే కనుక సిగ్నేచరు, చదువులేనటువంటి వాళ్ళు వేలిముద్ర, ఇవన్నీ తీసుకుంటారు సచివాలయంలో. అవన్నీ తీసుకొని అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ 150 రూపాయలు కట్టిన తర్వాత 15 రోజుల్లో మీ ఫైల్ మ్యూటేషన్ జరగడం జరుగుతుంది. దానికి వచ్చేసి విఆర్ఓ అప్రూవల్ ఇవ్వాలి. ఆ విఆర్ఓ అప్రూవల్ ఇచ్చేటప్పుడు ఆ మ్యూటేషన్ ఫామ్ ఒకటి ఉంటుంది కదా, ఆ మ్యూటేషన్ ఫామ్ వచ్చేసి దాంట్లో మీ ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, మీ ల్యాండ్ సర్వే నెంబర్కి సంబంధించినటువంటి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం హద్దులకు సంబంధించిన వివరాలు అవన్నీ కూడా మెన్షన్ చేసుకుంటాడు. ఆ విఆర్ఓ మీ ఊరికి వచ్చేసి ఆ భూమికి సంబంధించి చుట్టుపక్కల వాళ్ళందరితో మాట్లాడుకొని ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటాడు. దాంతోపాటు ఆ హద్దులకు సంబంధించినటువంటి వ్యక్తులతో కూడా సిగ్నేచర్లు చేయించుకుంటాడు. ఆయనకు నోటిఫైల్ అంటే నేను విలేజ్కి వెళ్ళాను, ఎంక్వైరీ చేశాను, దీంట్లో ఆ ల్యాండ్ వాళ్ళదే అని సమ్ ఎక్స్ ఉంటుంది. అంటే ల్యాండ్ వాళ్ళదే అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో సమ్ ఆయన రాయాల్సింది రాస్తాడు. అంత రాసిన తర్వాత నోటిఫై చేసి సిగ్నేచర్ చేసి వేలిముద్ర స్టాంప్ వేస్తాడు. అక్కడి నుంచి ఆ ఫైల్ అంతా కూడా ప్రిపేర్ అయిన తర్వాత ఎంఆర్ఓ టేబుల్కి వెళ్తుంది. ఎంఆర్ఓ టేబుల్ ఒకసారి రీచెక్ చేస్తాడు. తర్వాత ఆర్ఐ గారు అప్రూవల్ ఇవ్వాలి. ఆర్ఐ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ లాగిన్కి వెళ్తుంది. ఇదంతా కూడా లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఈవెన్ దో టోటల్ మీద 15 వర్కింగ్ డేస్ మేబీ పట్టవచ్చు. కాబట్టి మీకు సంబంధించినటువంటి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా గ్యాదర్ చేసుకోండి. అవన్నీ గ్యాదర్ చేసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ముందు మీ విఆర్ఓని కలిసండి.
మీరు మ్యూటేషన్ చేసుకోవాలా. మ్యూటేషన్ చేసుకోవడానికి ముందు మళ్ళా చెప్తున్నాను, మీ ల్యాండ్కి సంబంధించి సర్వే నెంబర్స్ అయితే ఉంటే దానికి సంబంధించి సర్వేయర్ స్కెచ్ ఖచ్చితంగా ఉండాలి. స్కెచ్ లేకపోయినా ల్యాండ్కి సంబంధించి ఆర్ఓఆర్లు, I mean RH, ఈసీలు ఇవన్నీ లేకపోయినా కూడా మీ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒకసారి గ్యాదర్ చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో 150 ఫీజు ఉంటుంది, అది కట్టుకోండి. కట్టుకున్న తర్వాత ఆ కాపీలు ప్లస్ ఏదైతే మీరు విఆర్ఓకి ఇస్తారో అవన్నీ కూడా ఫైల్ అప్ చేసి మీరు విఆర్ఓకి ప్రాసెస్ చేస్తాడు. 15 వర్కింగ్ డేస్లో అది లైన్లోకి వస్తుంది. ఇది మ్యూటేషన్ ప్రాసెస్. అయితే అంటే మ్యూటేషన్ లేకపోతే మళ్ళా కొత్త జీవో ఏదన్నా వస్తే కనుక ఉన్నటువంటి ఆల్రెడీ క్లియర్ అయినటువంటి సర్వే నెంబర్లు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా క్యాన్సిల్ అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి అంటున్నారు. మరి రైతులు ఇబ్బంది పడకుండా ఇవి కొంచెం ఫాస్ట్గా యాజ్ ఎర్లీ పాసిబుల్ చేసుకోండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్ the same time ఇంకొక హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను ప్రస్తుతానికైతే ఆంధ్రాలో లేను, తెలంగాణలో లేను, కాబట్టి సిగ్నల్స్ కొంచెం వీక్గా ఉన్నాయి, అర్థం చేసుకోండి. వాయిస్ ఏదైనా వినిపించకపోతే కొంచెం కన్సిడర్ చేయండి. అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా.
బయట తీసా 16 16లో తీసింది.
టైర్లన్నీ బాగా టైర్లు అయితే అన్నీ ఇదే
Mahindra sir, engine condition good condition,
Mahindra always ever green.
బాడీనే local body.
అవును
రోడ్లు కింద పక్క
అన్న, ఒక 5 నిమిషాలు వాల్యూమ్ డౌన్ చేయవా?
అదే.
కాబట్టి అది ల్యాండ్కి సంబంధించి మ్యూటేషన్ అయితే తొందరగా చేయించుకోండి. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి decisions as well as possible ఇవి డిస్క్లోజ్ అయ్యేటటువంటి పొజిషన్ ఉంటుంది కాబట్టి రైతులు ఇబ్బంది పడకుండా. నేను ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ కూడా ఉంది. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉంటే కనుక నేను వీలే మీకు అవసరమైతే కనుక ఫస్ట్ లిస్ట్ నేను ప్రొవైడ్ పెడతాను. లేదనుకుంటే సెకండ్ లిస్ట్లో మాత్రం ఒక 5 to 6 survey numbers మాత్రమే క్లియర్ అయిపోయినా ఆ 5 to 6 survey నెంబర్స్లో మోస్ట్లీ అవి పేర్లు ఒకసారి చదువుతాను. నెల్లూరు డిస్ట్రిక్ట్ ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి సెకండ్ లిస్ట్, ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి సెకండ్ లిస్ట్లో నేమ్స్ నేను ఇప్పుడు ఒకసారి రివీల్ చేస్తాను. మొత్తం మీద ఒక 5 పీపుల్స్ ఉన్నట్టున్నారు, ఒక 5 సర్వే నెంబర్స్ ఉన్నాయి. డౌన్లోకి వచ్చి ఇక్కడ.
ఒక్క నిమిషం, కొంచెం ఓపిక తెచ్చుకోండి. ఒకవేళ ఈ దీనికి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక దీంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి సర్వే నెంబర్ 2. దీంట్లో ఫస్ట్ సర్వే నెంబర్ 2 ఎక్స్టెండ్ వచ్చేసి, సారీ, సర్వే నెంబర్ 389 టోటల్ extend వచ్చేసి 19.33 ఏకర్స్, అంటే 19.33 ఎకరాలు. తూమాటి బ్రహ్మ, పఠాన్ మధుబాబు, ధనాల వెంగయ్య, దియ్యల రామయ్య అండ్ అదర్స్ ఫస్ట్ది. అవెన్యూ ఫిఫ్త్ ఎస్ అంటే టు బి డిలీటెడ్, అంటే ఆల్రెడీ క్లియర్ అయింది అని. తర్వాత సెకండ్ సర్వే నెంబర్ వచ్చేసి 395, 4 ఎకరాల 5 సెంట్లు, పోకూరు చినగురవయ్య son of Chenchaiah, Nagineni Subbarao son of Ramanaiah, ఇది కూడా క్లియర్ అయిపోయింది. మూడవది వచ్చేసి 396, 396 11.47 ఎకరాలు, పోకూరు చెంచయ్య, నాగినేని చిన్న గురవయ్య, నాగినేని సుబ్బారావు వీళ్ళది. తర్వాత 4 511 ఎకరాల 52 ఎరుకలయ్య. ఆరోది వచ్చేసి 1105 సర్వే నంబరు, ఎకరా 10 సెంట్లు, మాదాల చిన్న మక్కిన మాధవ వీళ్ళు. మొత్తం మీద ఈ 5 సర్వే నంబర్లు వచ్చేసి 42 ఎకరాల 47 సెంట్లు, ఇవి క్లియర్ అయిపోయినాయి. సో దీనికి సంబంధించినటువంటి మళ్ళా చెప్తున్నా, సర్వే నంబర్లు వచ్చేసి 389, 395, 396, 511, 1105. ఈ 5 సర్వే నంబర్లు 42 ఎకరాల 47 సెంట్లు, 42 ఎకరాల 47 సెంట్లు, ఇవి క్లియర్ అయిపోయినాయి. అయితే దీంట్లో యాజ్ పర్ ఆర్ఎస్ఆర్ రికార్డ్స్ ప్రకారం 389 సర్వే నంబర్లో ఎక్స్టెంట్ వచ్చేసి 20 ఎకరాల 30 సెంట్లు డాటెడ్. దీంట్లో వచ్చేసి 389/1లో 4 ఎకరాల 98 సెంట్లు లెక్కల పుల్లారెడ్డి, నేమ్ ఆఫ్ the పట్టాదార్. తర్వాత 389/1 సర్వే నంబర్లో 4 ఎకరాల 98 సెంట్లు 652 లెక్కల పుల్లారెడ్డి. 389/2 6 ఎకరాల 55 సెంట్లు 936 లెక్కల పుల్లారెడ్డి. 389/4 2 ఎకరాల 77 సెంట్లు 646 నాగినేని వెంకటస్వామి. 389/5 2 ఎకరాల 19 సెంట్లు దియ్యల కొండయ్య నాయుడు.
తర్వాత వచ్చేసి 389/7, ఎకరా 5 సెంట్లు, కొల్లి వెంకట సుబ్బయ్య, కొల్లి వెంకట సుబ్బయ్య. తర్వాత 389/8, ఎకరా 19 సెంట్లు. తర్వాత 395/B, 4 ఎకరాల 67 సెంట్లు, లెక్కల పోల్ రెడ్డి. 395/A, 396/A, 396/B, లెక్కల పోల్ రెడ్డి. 511, 606, 52 సెంట్లు, కొల్లి ఎరకల నాయుడు. ఆర్ఓఆర్ రికార్డ్స్ ఇవి. 1105, ఎకరా 10 సెంట్లు, జక్కం చెంచయ్య. ఇవి వీళ్ళకి సంబంధించిన ROR records as dotted land కింద ఉన్నటువంటివి, వాటిని కన్వర్ట్ చేస్తున్నారు. Updations are to be made in the RSR వచ్చేసి పట్టా ల్యాండ్స్ కింద కన్వర్ట్ అయినటువంటిది వచ్చేసి 389, 19 ఎకరాల 33 సెంట్లు, 395, 4 ఎకరాల 5 సెంట్లు, 396 సర్వే నెంబర్ 11 ఎకరాల 47 సెంట్లు, 511, 606 ఎకరాల 52 సెంట్లు, 1105 ఎకరా 10 సెంట్లు. ఈ 42 ఎకరాల 47 సెంట్లు మాత్రం గిరి దట్టపోయింది. గిరి మళ్ళీ మొదటికి వచ్చింది. ఆర్ఓఆర్ రికార్డులు వచ్చేసి రిమార్క్స్ వచ్చేసి పట్టా ల్యాండ్స్ కింద కన్వర్ట్ అయిపోయింది. సో నాకు తెలిసి డాటెడ్ ల్యాండ్లో ఉన్నటువంటి ఇలా 5 మంది రైతుల యొక్క ల్యాండ్స్ క్లియర్ అయిపోయినాయి. ఇకన పోతే అంతే. ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అప్డేట్. ఆ టైంలో వెరిఫికేషన్ చేసినటువంటి హరినారాయణ గారు, రామ్కి కుమార్, కె మధులత మేడము, అంటే అప్పుడు ఆమె కదా ఆర్డీఓ, సో వాళ్ళు చేసినటువంటి వెరిఫికేషన్స్ ఇవి క్లియర్ అయిపోయింది. సో దయచేసి అర్థం చేసుకోండి. వీటి మీద మీకు సంబంధించినటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని విఆర్ఓని కలవండి, మ్యూటేషన్ తొందరగా చేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ గవర్నమెంట్ ఏదో కొత్త జీవో ఇస్తున్నారు అని అంటున్నారు కాబట్టి రైతులు ఇబ్బంది పడకుండా చేసుకోండి. This is the update. Thank you, all the best. అంతే అయిపోయింది.